నేను నిన్ను పూర్ణ హృదయముతో వెదకుచున్నాను, నేను నీ ఆజ్ఞలను మీరకుండునట్లు చేయుము. నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండుటకు గాను నీ వాక్యమును నా హృదయమున నిలుపుకుంటిని. 119వ కీర్తన 10-11 వచనములు. ఈనాటి సువిశేషము లూకా సువార్త 17వ అధ్యాయము 20వ వచనము నుండి 25వ వచనము వరకు. పరలోక రాజ్యము ఎప్పుడు వస్తుంది అనే ప్రశ్న పరిసయ్యులు యేసుక్రీస్తుని అడిగినప్పుడు ప్రభు చెప్పిన సమాధానము ఈరోజు మనకి సువిశేషంలో కనిపిస్తుంది. దేవుని రాజ్యము కంటికి కనబడునట్లు రాదు అని చెబుతూ ఉన్నారు. వాళ్ళేమో ఎప్పుడు అని ప్రశ్న అడిగితే ప్రభు చెప్పే సమాధానం ఎలా అని. ఎందుకంటే సమయానికి సంబంధించింది కాదు దేవుని యొక్క రాజ్యం అనేది. ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అనేది కాదు. అది ఎలా వస్తుందని మాత్రమే యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ ఉన్నది లేదా అక్కడ ఉన్నది అని ఎవ్వడూ చెప్పడు అని చెబుతున్నారు. ఎవరు చెప్పరని చెప్పి వెంటనే అది మీ మధ్యనే ఉన్నది అని చెబుతూ ఉన్నారు. ఎవరు చెప్పరు అంటూనే చెప్పేది ఎవరు అంటే క్రీస్తు. క్రీస్తు ప్రభువే వాళ్ళ మధ్యన ఉన్న దైవరాజ్యము. దైవరాజ్యానికి నిలువెత్తు నిదర్శనం వాళ్ళ కళ్ళ ముందే ఉన్న క్రీస్తు ప్రభుని యొక్క బోధనలు కానీ, ఆయన బోధించే దైవరాజ్య స్థాపన గురించి కానీ ఎప్పుడూ తృణీకరిస్తూ దాన్ని విమర్శిస్తూ మాట్లాడే వీళ్ళకి అది వాళ్ళ కంటికి కనబడదు అని ప్రభు చెబుతున్నారు. పరిసయ్యులకు సమాధానం చెప్పిన వెంటనే శిష్యుల వైపు తిరిగి, మీరు మనుష్య కుమారుని కాలములో ఒక దినమైనను చూడగోరుదురు కానీ మీరు ఆ దినమును చూడజాలరు అని చెబుతున్నారు. పరిసయ్యులతో సమాధానం చెప్పేటప్పుడు అది మీకు కనపడదు అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు క్రీస్తు ప్రభును గుర్తించట్లేదు కాబట్టి. దానికి బదులుగా శిష్యులతో మాట్లాడినప్పుడు మీరు దైవరాజ్యం మీ కళ్ళెదుట ఉందన్న విషయాన్ని నన్ను అనుసరించటం ద్వారా, నా ఆజ్ఞలు పాటించటం ద్వారా మీరు దానిని రుచి చూశారు. కానీ భవిష్యత్తులో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ఉత్థానమయ్యి పరలోకానికి ఆయన ఎక్కి వెళ్ళినప్పుడు మోక్షారోహణం తర్వాత వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు. దైవరాజ్యం గురించి మాట్లాడినప్పుడు ఇంగ్లీష్లో ఆల్రెడీ అండ్ not yet అని అంటారు. అంటే మన మధ్యనే యేసుక్రీస్తుని యొక్క బోధనలని మనం పాటిస్తూ ఉంటే దైవరాజ్యం మన మధ్యనే ఉన్నట్టు. అలానే మన మధ్య ఉన్న ఈ దైవరాజ్యం సంపూర్ణంగా నెరవేరిందా అంటే కాదు. మనం ఎప్పుడైతే దేవుని ముఖాముఖి దర్శిస్తామో అది దైవరాజ్యం. కాబట్టి దైవరాజ్యాన్ని ఈ రెండు రకాలుగా కూడా మనం చూడొచ్చు. కానీ ప్రధానంగా దేవుని రాజ్యము అంటే క్రీస్తు ప్రభు. మనకు ఎలా అర్థమవుతుందంటే లూకా గారు రాసినటువంటి ఈ సువార్తలో ఈ రెండు సమాధానాలకి ఇదిగో ఇక్కడ ఉన్నది లేదా అదిగో అక్కడ ఉన్నది అని దేవుని రాజ్యం గురించి చెప్పి, ఆ తరువాత ఇదిగో అతడు ఇక్కడ ఉన్నాడు లేక అదిగో అక్కడ ఉన్నాడు అని దేవుని రాజ్యాన్ని గురించి ప్రస్తావించిన విధానంలోనే మనుష్య కుమారుని గురించి కూడా యేసుక్రీస్తు ప్రస్తావించటం, అలా ప్రస్తావిస్తూ వాళ్ళను వారించటం చూస్తూ ఉన్నాం. అనేక తప్పుడు బోధనలు లేదా దైవరాజ్యానికి పూర్తిగా విరుద్ధంగా ఉండేటువంటి బోధకులు చాలామంది వస్తారు. దేవుని యొక్క పేరిట ఇలాంటివి కూడా జరుగుతాయని వాళ్ళను వారిస్తూ ఉన్నారు. వాళ్ళని వారించిన తర్వాత చివరన చెప్పే మాట 25వ వచనంలో, ముందుగా అతడు అనేక శ్రమలను అనుభవించి ఈ తరము వారిచే నిరాకరింపబడవలెను. మహిమకు దారి శిలువ మార్గము. యేసుక్రీస్తుని యొక్క మహిమను మనం చూడాలంటే ఆయన శ్రమలలో మనం ఆ మహిమను చూడొచ్చు. ముందు శ్రమలను అనుభవించిన తర్వాత, నిరాకరింపబడిన తర్వాత. కాబట్టి దైవరాజ్యము తృణీకరించబడటం లేదా శ్రమలు, మహిమ, ఇవి రెండు వేరువేరు అంశాలు కాదు, రెండు ఒకటే అని క్రీస్తు ప్రభువు చెబుతూ ఉన్నారు. ఈ సువిశేషంలో దైవరాజ్యానికైనా మనుష్య కుమారునికైనా తాళపు చెవి శ్రమలు, నిరాకరించబడటం. దానిని అధిగమించగలిగితే, దానిని మనం వినమ్రతతో స్వీకరించగలిగితే, ఆ శ్రమల్లో కూడా మనం దేవునికి సమర్పణగా జీవించగలిగితే అప్పుడు మనం కూడా పరలోక రాజ్యంలో భాగస్థులమవుతాం. ఆ కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.